అది పెద్దపల్లి నియోజకవర్గం. పెద్దపల్లి అనేసి ఎందుకు చెప్తున్నానంటే, మా ఈ పెద్దపల్లిలో సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలో ఒక 10 రోజుల క్రిందట ఒక చిన్న పాప, ఒక 6 ఏళ్ల పాపని ఘోరంగా నిద్రలోనే ఎత్తుకెళ్లి మరి హత్య చేయడం కూడా జరిగింది. తన పైన అత్యాచారం చేసి హత్య చేశారు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ పోలీసులు ఏ విధంగా యాక్టివేట్ చేయాలి, ఆ పోలీసులని యాక్టివేట్ చేసి ఇంకొక మహిళ పైన ఆ విధంగా అత్యాచారం చేయకుండా ఏ విధంగా చూసుకోవాలి అని చెప్పి ఆలోచించాలి. కానీ తను చనిపోయి ఆ రక్తం ఎండక ముందే నిన్ననే మళ్ళీ అదే సుల్తానాబాద్ మండలం రేగడి మద్దిగుంట గ్రామంలో మళ్ళీ ఒక చిన్న బాలిక పైన అత్యాచార యత్నం చేయడానికి ప్రయత్నం చేయాలి. మరి ఈ విధంగా మరి పెద్దపల్లి మాత్రమే కాదు, మన తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తే ఈ కాంగ్రెస్ పాలనలో ఎంతో మంది మహిళల పైన అఘాయిత్యం జరుగుతుంది. మొన్ననే మరి కొల్లాపూర్లో రీసెంట్ గా ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్ కి పోయి ఆత్మహత్య, పోలీసుల కళ్ళ ముందే ఆత్మహత్య చేసుకుంటే అక్కడ కనీసం తనని చనిపోవడం దగ్గర నుంచి ఆపడం మాత్రమే కాదు, అసలు ఎట్లా చనిపోయిందనే సీసీటీవీ రికార్డు లేకుండా తుడిచేసిరు. అదే విధంగా మళ్ళీ అక్కడే కొంతమంది ఒక 6 యువకులని ఇష్టం వచ్చినట్టు కొడితే మరి వారి పైన కూడా, ఆ దుండగుల పైన కూడా ఎట్లాంటి చర్యలు లేవు. ఇట్లా మహిళల పైన ఒకటి కాదు, రెండు కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఈ గత ఒక నెల నుంచి తీసుకుంటేనే బోలెడన్ని జరిగినాయి. మరి హైదరాబాద్ పట్టణంలో తీసుకుంటే ఈ 2 రోజుల్లోనే 5 హత్యలు, 2 హత్యా యత్నాలు జరిగినాయి. మరి ఈ విధంగా తెలంగాణలో శాంతి భద్రతకి, అదే విధంగా మహిళా రక్షణకి ఎంతో లోపం ఉంది. ఈ లోపం అంతా ఎందుకు వస్తుందంటే పోలీసుల రక్షణ కరువైంది. మరి అది పోలీసులు చేసుకున్న తప్ప అంటే కాదు. ఎప్పుడైనా కూడా పోలీసులు అందరినీ కూడా చూసుకునేది పైన ఉండేటటువంటి బాస్ హోం మంత్రి. మరి ఆ హోం శాఖ తీసుకుపోయి మరి ముఖ్యమంత్రి చేతుల్లోనే పెట్టుకున్నారు. మరి ముఖ్యమంత్రి చేతుల్లో ఉన్నదంటే ఇంకా ఎంతో దృఢంగా తయారు కావాలి, ఎన్నో రివ్యూలు పెట్టాలి, పెట్రోలింగ్ చేయించాలి, పోలీస్ వెహికల్లు పెంచాలి, సిబ్బందిని పెంచాలి, కానిస్టేబుల్ని పెంచాలి, she teams ని అలర్ట్ గా ఉంచాలి, సీసీటీవీ కెమెరాలు పనిచేయాలి, ఇంకా ఎక్కువ మెరుగుగా. ఇవన్నీ కూడా మనకి కేసీఆర్ గారి పాలనలో గత 10 సంవత్సరాల్లో మనం చూసినాం. కానీ నేడు అవన్నీ కూడా ఉన్న సీసీటీవీ కెమెరాలు కూడా పనిచేస్తలేవు. మరి ఇక్కడ ఒక 6 ఏళ్ల బిడ్డ సుల్తానాబాద్ మండలంలో మరి మరణించడం జరిగింది. వారి తల్లిదండ్రులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరి ఇంకోసారి ఈ విధంగా జరగకుండా ఉండాలంటే మహిళగా, ఒకసాటి మహిళగా బయటకి రావాలంటే భయం అవుతుంది, వెన్నులో వణుకు పుడుతుంది రాత్రి బయట రావాలని అంటే. మరి ఎప్పటికీ ఇక్కడి నుంచి నేను హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ కొన్ని రోజులు అట్లా తిరుగుతాను. మరి నేడు అట్లా పోవాలంటే నాకు వణుకు పుడుతుంది. మరి ఇంత పెద్ద స్థాయిలో ఉండి ఒక రాజకీయ నాయకురాలు లెక్క ఎదిగిన నాకే ఇంత భయపడితే చిన్న చిన్న పిల్లలున్న తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, ఆ చిన్నారులకి రక్షించుకోవడానికి ఎన్ని పాటలు పడాలి. మహిళలు, ఎదిగిన మహిళలు కాలేజీకి పోయి వస్తూ ఉంటారు, స్కూల్కి పోయి వస్తూ ఉంటారు, వాళ్ళకి సంరక్షణ ఎప్పుడు ఎట్లా కలిగిస్తారు? మరి వీటన్నిటి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానోళ్ళ లెక్క చెయ్యి ముడుచుకుంటే మాత్రం తెలంగాణ ప్రజలే తిరగబడతారు. మరి ఇప్పుడు తల్లిదండ్రులు కూడా, మరి ఆ 6 ఏళ్ల బిడ్డ తల్లిదండ్రులు కూడా వారి బాధ అంతా ఏంటంటే, ఇన్ని రోజులైతాంది మా పాప పైన అత్యాచారం చేసి హత్య చేసి, మరి హత్య అయిన తర్వాత ఇన్ని రోజులు ఆ దుండగుణ్ణి జైల్లో పెట్టి మంచిగా 3 పూటల తిండి పెడతారు గాని వాడిపైన ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి వాళ్ళ కన్నీళ్ళు. మరి ఈ కన్నీళ్ళు ఎవరు తుడుస్తారని చెప్పి నేడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మరి నేడు మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వారి కుటుంబం పరామర్శించుతూ మరి పెద్దపల్లి నియోజకవర్గానికి, పెద్దపల్లి మండలానికి రావడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి మన తెలంగాణ తల్లి విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేసుకుంటూ పాప ఆత్మ శాంతించాలి అని చెప్పేసి కోరుకుంటూ అందరికీ జై తెలంగాణ.